సోమరికి దూరదృష్టి ఉండదు. రేపు ఏమవుతుంది నా భవిష్యత్తు, ఈరోజు చదవకపోతే, ఈరోజు కష్టపడకపోతే ఏమవుతుంది వాడికి ఉండదు. దూరదృష్టి ఎంత మాత్రం కూడా ఉండదు. వాడికి ఎంతసేపు కూడా ఈరోజే ఈరోజే అనుకుంటాడు. రేపటి గురించిన ఆలోచన వాడికి ఉండదు. వాడికి ప్లాన్స్ ఉండవు. వాడి జీవితంలో ఏ ప్లాన్ ఉండదు. 17 సంవత్సరాల కల్లా నేను ఇంటర్మీడియట్ పూర్తి చేసుకుంటే, 18వ సంవత్సరంలో నేను ఒక కోర్సులో జాయిన్ అవుతే, ఒకవేళ నేను ప్రొఫెషనల్ కోర్సులో జాయిన్ అవుతే, నేను 22వ సంవత్సరానికల్లా పూర్తి చేసుకుంటే, 23వ సంవత్సరం కల్లా నేను ఉద్యోగం సంపాదిస్తే అని ఇది ఆలోచన. ఈ రోజున ఏ ఆలోచన ఉండదు, వాడికి దూరదృష్టే ఉండదు, ఈ రోజే. అందుకే చెప్పుకుంటూ వచ్చాడు, సోమరి చీమలయొద్దకు వెళ్ళము. ఎందుకన్నాడు ఆ మాటలు?